పర్చూరు మండలం పర్చూరు గ్రామంలో సంక్రాంతి సంబరాల్లో భాగంగా నిన్న జరిగిన ముగ్గుల పోటీలో పర్చూరు గ్రామంలోని అద్దంకి నాంచారమ్మ కళ్యాణ మండపంలో జిల్లా స్థాయి ముగ్గుల పోటీలు నిర్వహించారు. ఈ పోటీలో ఒకటి, రెండు, మూడు స్థానాలు గెలిచిన వారికి బహుమతులు అందజేశారు. ఈ సందర్భంగా పండుగను పురస్కరించుకుని నిర్వాహకులు నటరాజ్ మాస్టర్ కార్యక్రమాలను గురించి వివరణ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో ఆడవాళ్లు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మహిళలు చాలా ఉత్సాహంగా పాల్గొని ఈరోజు అద్భుతమైన ముగ్గులు వేసి ఒకరికి ఎవరికి నేనా నేనా అన్నట్టుగా పోటీ పడే విధంగా చాలా అద్భుతంగా జరిగింది. అలాగే ఈ కార్యక్రమానికి మాకు సహకరించిన దాతలకి ముందుగా మేము నమస్కారం తెలియజేసుకున్నాను.
ఆ, దీనికి సంబంధించి ఇదే ఉత్సాహంతో రే- రేపు మార్నింగ్ రేపు మార్నింగ్ నుంచి ఇదే ఉత్సాహంతో సంక్రాంతి సంబరాన్ని నెక్స్ట్ లెవెల్కి తీసేలాగా మేము ప్రయత్నం చేస్తున్నాం. ఇందులో భాగంగా మ్యాజిక్ షో, అలాగే మిమిక్రీ, వెంట్రిలాక్విజం, అలాగే ఆ, పాండా, సేమ్ టైంలో హల్క్ లాంటి పెద్ద పెద్ద గెటప్తో మంచి ప్రోగ్రామ్ డిజైన్ చేశాం అనమాట. అన్ని ఏజ్ వాళ్ళని కవర్ చేసేలాగా. దీంతో పాటు ఎప్పటిలాగే డ్యాన్స్ బేబీ డ్యాన్స్, లోకల్ టాలెంట్లో ఎవరైతే ఉంటారో వీళ్ళందరూ కూడా సాంగ్స్, మిమిక్రీ, ఫన్నీ స్కిట్స్, రకరకాలు వాళ్ళు ఏదైతే చేయగలరో వాళ్ళందరూ కూడా వాళ్ళకు మంచి ప్లాట్ఫామ్ సెట్ చేద్దాం ఉద్దేశంతో ఈ ప్రోగ్రామ్ పెట్టడం జరిగింది. లక్కీ హీరో చాలా బాగా జరిగింది. రేపు కూడా ఇంతకు మించిన ఉత్సాహంతో ఇంకా బాగా చేయాలి. దీంతో పాటు డూప్ హీరోస్ కూడా వస్తున్నారు. డూప్ చిరంజీవి, డూప్ బాలకృష్ణ కూడా వస్తున్నారు. దీంతో పాటు డీజే ఎద్దుల బండితో ఊరంతా కూడా ఊరేగింపు ఉంటుంది. సో ప్రోగ్రామ్ని ఇంత బాగా సక్సెస్ చేస్తున్నందుకు ఈ నిన్న ప్రోగ్రామ్ చాలా బాగా చేశారు. అలాగే రేపటి ప్రోగ్రామ్ కూడా చాలా బాగా చేస్తారని చెప్పేసి అనుకుంటున్నాను. Thank you so much. Thank you.
Thank you.
అందరికీ.